అందాల భామ Anasuya తెలియని తెలుగు ప్రేక్షకుడు ఉంటాడా? సమస్య లేదు. తన మాటలతో అందంతో ప్రేక్షకులలో చెలరేగని ముద్ర వేసుకుంది ఈ అమ్మడు. యాంకర్గా కెరియర్ ప్రారంభించిన Anasuya ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. జబర్దస్త్ ద్వారా మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. తన మాటలతో ప్రేక్షకులను అలరిస్తూనే తన అందంతో కుర్రాలను కవ్విస్తుంది ఈ చిన్నది. అందానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆవే. వయసు పెరుగుతున్నా తరగని అందంతో కవ్విస్తుంది Anasuya. యాంకర్గా పలు టీవీ షోల్లో కనిపించి మెప్పించిన Anasuya ఆ తర్వాత సినిమాలోకి అడుగుపెట్టింది. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం సినిమా Anasuya కెరియర్ను మలుపు తిప్పింది. ఈ సినిమాలో రంగమ్మత్తగా అద్భుతంగా నటించి మెప్పించింది Anasuya. ఆ తర్వాత చాలా సినిమాల్లో కీలక పాత్రలో కనిపించింది. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు టీవీ షోలోనూ కనిపిస్తూ ఆకట్టుకుంటుంది Anasuya. ఇదిలా ఉంటే Anasuya చేసిన ఓల్డ్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పవన్ కళ్యాణ్ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ చేసే ఛాన్స్ వస్తే Anasuya వదులుకుంది. దీని గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడింది Anasuya. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన అత్తారింటికి దారేది సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలోని పాటలు కూడా భారీ హిట్ అయ్యాయి. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ ఉంటుంది. ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ ఉంటుంది. It's time to party అనే సాంగ్ కోసం ముందుగా అనసూయని సంప్రదించారట. అయితే అందులో చాలా మంది హీరోయిన్స్ కూడా కనిపిస్తారని చెప్తే దానికి Anasuya నో చెప్పారట. నేను ఒక్కదాన్నే చేస్తాను, అంతమందితో కలిసి అంటే నేను చెయ్యను అని చెప్పిందట. ఆ పాటలో సమంత, ప్రణీత కూడా ఉంటారు. అయితే Anasuya మాత్రం నేను సోలోగా ఉంటూనే చేస్తా అని చెప్పిందట. ఆ తర్వాత మరొకరిని తీసుకున్నారట. అయితే ఆ సమయంలో నెటిజన్స్ అనసూయని భారీగా ట్రోల్ చేశారట. అయితే సినిమా యూనిట్ నేను అంతా ఓకే అనుకున్నాం, కానీ కొంతమంది మాత్రం నన్ను పవన్ కళ్యాణ్ పక్కన ఛాన్స్ వస్తే నో చెప్తావా అంటూ ట్రోల్ చేశారు. నువ్వు పవన్ కళ్యాణ్ కాలి గోటికి కూడా సరిపోవు అంటూ కామెంట్ చేశారు. కానీ నేను అంత దూరంగా ఆలోచించలేదు అని తెలిపింది Anasuya.